ఒక గోదావరి స్లాంగ్‌లో ఫ్లూయెంట్‌గా మాట్లాడాలన్నా, లేకపోతే అచ్చు గుద్దినట్టుగా మాట్లాడాలన్నా ఈ వ్యక్తే కనిపిస్తారు. ఈ వ్యక్తే వినిపిస్తారు.
మా తాతని పెళ్లిలో ఏనుగు మీద ఊరేగించారన్న, మరి నా పెళ్లికో గుర్రం మీద ఊరేగించారు. అయితే ఇప్పుడు ఏమంటా?
ఉన్నప్పుడు ఇస్తాను అంటాను, ఎక్కువ మాట్లాడితే నయా పైసా ఏమో దొబ్బమంటాను.
ఆపే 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 అమ్మ తల్లి, ఈ ఏ సర్టిఫికేట్ సినిమా ఆపే. ఒక సీన్కే పడిపోయి ముద్దిచ్చేస్తారా? ఆ ఆ టైంలో మా ఊర్లో ఎవడన్నా సైకిల్ కొన్నాడంటే, ఒరేయ్ ఈడు సైకిల్ కొన్నాడురా, ఈడు కళ్ళు మూసుకుని పిల్లనివ్వచ్చురా అనేవారు. సైకిల్ ఆ!
సైకిలుంటే. సైకిలుంటే పిల్లలిచ్చేవారా?
అవునానా?
ఓరియో!
మా నాన్న నాకు ఫ్రెండ్.
<chuckles> ఫస్ట్ ఫ్రెండ్.
నిజంగా ఇది ఆహ్, బెస్ట్ ఫ్రెండ్ అండి.
ఆ!
మంచాలు మంచాలు కూడా ఇరగొట్టేసేవాళ్ళం మేము. నేను ఒక డ్రెస్ అన్నది కొనుక్కోలేదండి.
ఆ!
పెద్దోడు చేతికి అందొచ్చాక నేను బట్టలు కొనుక్కోవటమే మర్చిపోయా.
ఆ!
అసలు కొనుక్కోలేదు కూడా.
షాపింగ్ చేయలే అసల.
అసల నాకు నేనుగా ఏదన్నా ఒకవేళ ఏదన్నా లుంగీ పంచి కావాలంటే అలాంటియి ఏదైనా టవల్ తప్ప ప్యాంటు, షర్టులంటే ఆహ్, మా కోడలు గాని, ఇంకా వాళ్ళిద్దరే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ! కోడలు కూడా చాలా బా చూసుకుంటది.
హ్మ్.
నిజంగా నాకు ఆడపిల్లలు లేరు, ఇద్దరు అబ్బాయిలే.
అవును.
ఆడపిల్లలు లేని లోటు తీర్చిందాయమ్మ. నేను చాలా ఇబ్బంది పడిపోను. అయ్య బాబోయ్! చాలా ఇది పడిపోను. ఆ కళమ్మ తల్లి దయ వల్ల నేను ఇండస్ట్రీలోకొచ్చాక.
హాయ్! హలో! నమస్తే. Welcome to hit T V. నేను మీ శ్యామ్. రైట్, ఈరోజు మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్‌ని తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఈయన ఇంటర్వ్యూలు ఎక్కడ కూడా దొరకవు. కానీ ఈయన అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఒక గోదావరి స్లాంగ్‌లో ఫ్లూయెంట్‌గా మాట్లాడాలన్నా, లేకపోతే అచ్చు గుద్దినట్టుగా మాట్లాడాలన్నా ఈ వ్యక్తే కనిపిస్తారు. ఈ వ్యక్తే వినిపిస్తారు. సో, ఆయన ఎవరో కాదండి, vs raju బాబాయ్. ఈరోజు మనము మన స్టూడియోకి వచ్చేయడం జరిగింది. సో, ఆయనతో మాట్లాడి చక్కగా సరదాగా మాట్లాడి మరిన్ని విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబాయ్ నమస్తే.
నమస్తే నాన్న సాంబాబు.
ఎలా ఉన్నారు?
బానే ఉన్నాను నాన్న.
ఎందుకంటే అందరికీ బాబాయ్ అయిపోయారు మీరు.
ఆ!
బాబాయ్ కాదు, ఫాదర్ క్యారెక్టర్ కాబట్టి <chuckles> అందరికి ఎక్కువ ఫాదర్ క్యారెక్టర్‌లో తెలుసు.
ఇంకో విషయం ఏంటంటే, ఈ యూట్యూబ్‌లో డైరెక్షన్ చేసేవాళ్ళంతా కూడా కుర్రోళ్ళు, యూత్.
హ్మ్. అవును.
ఆ! అమ్మాయిలు, అబ్బాయిలు ఫ్రెండ్ క్యారెక్టర్‌లు. ఇంక అందులో పెద్దోళ్ళు ఎవరు ఉండరండి. ఉంటే నాలాంటి ఫాదర్ క్యారెక్టర్, మదరు, ఇంక నా ఏజోళ్ళు ఉన్నారంటే తల్లిదండ్రుల క్యారెక్టర్‌లు.
అవును.
ఇందులోకి ఇంక ప్రతి ఒక్కరు బాబాయ్, బాబాయ్, బాబాయ్. సెట్లు కూడా ఒరేయ్ బాబాయ్‌కి ఏం కావాలో అడగండి.
ఓకే.
ఆ!
అరే బాబాకి ఏం కావాలో అడగండి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇది కావాలి. మీ నలుగురికి ఏం తెస్తే అదే తెచ్చేయండి నన్ను, నాకు ఎందుకు నాకు స్పెషల్గా అది కాదు బాబాయ్, మీరు చెప్పండి మీకు ఏది ఇష్టం. నిజంగా ఇలాంటి విషయంలో వాళ్ళు వయసులో చిన్నవాళ్ళైనా నన్ను మాత్రం చాలా గౌరవించి, ఒక ఇన్ఫినిట్ అమ్మ కాదు, తమడా కాదు, వాట్సాప్ అన్నాం వెళ్ళానంటే ఇంకా సొంత మనుషులు లెక్క చూసుకుంటారు వీళ్ళంతా కూడా స్టాఫ్ అంతా.
అవును,
నిజంగా ఇది చాలా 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 నిజంగా చెప్పుకోవాల్సిన విషయం అండి.
తప్పకుండా. ఎందుకంటే మీరు మీ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అయ్యి ఈ పొజిషన్ కూడా వచ్చారనే విషయం కూడా తెలుసు. ఎందుకనంటే మీరు వచ్చింది ఆంధ్ర నుంచి. ఆంధ్ర నుంచి ఎక్కడ బాబాయ్?
కపిలేశ్వరం మండలం కోరుమిల్లి, మాది లంక అండి. తెల్లారు లేస్తే మా ఊర్లో, గోదావరి జిల్లా.
గోదావరి జిల్లా.
తెల్లారు లేస్తే మగవాళ్ళు అన్నది ఎవరు కనపడరు మా ఊర్లో. ఐదు గంటల నుంచి ఆరింటికి ఊరంతా ఖాళీ అయిపోయి లంకలోకి వెళ్ళిపోతారు జనం. మళ్ళీ సాయంత్రం ఆరు నుంచి ఎనిమిదిన్నర దాకా వస్తానే ఉంటారు జనం.
ఎందుకని? అంటే
వ్యవసాయం అండి. గోదావరి దాటి వెళ్ళాలి.
ఓకే.
ఆ! గోదావరి దాటి వెళ్ళాలి. ఇప్పుడు ఏటుగట్టు దిగాక కొంత ఇసుక తిప్ప నడాలి, ఇసుక తిప్ప నడిచాక గో పడవెక్కాలి, మళ్ళీ ఆతలు దిగాలి, ఆతలు దిగి మళ్ళీ కొంత లెక్క ఇసుక తిప్ప నడిచాక లంక ఎక్కాక మళ్ళీ ఆ తర్వాత ఎవరి పొలంలోకి ఎవరి లంకలోకి వాళ్ళు వెళ్తారు, ఎవరి చేలోకి.
ఓహో!
ఉప్పు ఒకటి తప్పించి అన్నీ పండుతాయండి అక్కడ. ఆ! ఎటువంటి తిండి అంటే ఇంకా ఆ తిండి నిజంగా అది ఏనాడో రుణం చూసుకు చేసుకుంటేనే కానీ అలాంటి ఫుడ్ దొరకదు అనుకుంటా.
మీకు వ్యవసాయం మీద మంచి ఇదిగా ఉన్నట్టు ఉంది కదా, పట్టు గాని మంచి ప్రేమ
అసలు పుట్టి పెరిగింది అందులో. నాకు చదువు అంటే కొద్దిగానే చదువుకున్నానండి నేను. నేను పుట్టి పెరిగిందే అందులో అసలు వ్యవసాయంలో. వ్యవసాయం అంటే ఒక ఏరుశనగ, పెసలు, మినుములు, బొబ్బర్లు, అనువులు, గుమ్మడికాయలు, ఆందం బాదులు, ఆ ఆందం తోటలు, పొగ తోటలు, ఏరుశనగ, దుంపలు, పచ్చిమిర్చి, అదే ఇంకే ఇంకా మొత్తం అన్నీ ఏ టు జెడ్ మెట్ట వ్యవసాయం.
మొత్తం. అది
ఇంక ఏ టు జెడ్. ఇప్పుడు మా దగ్గర తొమ్మిది ఈతలు ఈనింది ఒక ఆవు.
ఓహో!
తొమ్మిది ఈతలు ఈనితే ఊరు ఎటువంటిదో తెలీదు ఆ ఆవుకి. ఊరు ఎటువంటిదో కూడా తెలియదండి ఆ ఆవుకి.
బయటికి వెళ్ళలేదు.
బయ లంకలోనే గోదావరి దాటి ఆ ఆ ఆవు ఎప్పుడు వచ్చిందంటే ఎనభై ఆరు గోదావరికి లంకంతా మునిగిపోతే మా రెండో అన్నయ్య మంచి గజ ఈతగాడు, ఇంకా ఆ ఏరియాలోకి పెద్ద పేరు రే వెంకన్న అంటే మీరు పేరు వినే ఉంటారు.
ర- మా రెండో అన్నయ్య.
ఆ,
ఇంకా ఏదన్నా ఒకవేళ అలాంటి విషయాలు ఆ, దూలం తోలుకు రావాలన్నా, ఒకవేళ ఇది చేయాలన్నా ఇంకా ఆయనే అండి ఇంకా.
ఓ ఉమ్,
ఆ, అందులోకి తోలుకొస్తే ఏదైనా మోటార్ సైకిల్ వస్తే కిందకి దిగిపోయి, ఎప్పుడు అలవాటు లేదు వాటికి, అసలు ఊరు టచ్చే లేదండి వాటికి.
ఉమ్,
ఏదన్నా టాటర్ వచ్చిందనుకోండి, ఏదన్నా లారీ వచ్చిందనుకోండి, ఆ కంగారు పడిపోయి ఆ సౌండ్లు ఆ వాహనాలు అసలు అలవాట్లు లేవు.
ఉమ్, తెలీదు అయ్యి.
పొద్దున్నే లేవటం, మేము పాల తపాలట్టుని వెళ్ళటం, పాలు తీసుకుంటాం.
ఉమ్,
ఆ, ఓ మనిషి ఏమో ఆ పాలు అట్టుని వచ్చేటం, మధ్యాహ్నం క్యారేజీలు అట్టుకెళ్ళటం.
ఉమ్,
ఆ, మరంటే ఇంకా వాటిని నిప్పేయటం, వాటిని ఇష్టం వచ్చినట్టు.
ఉమ్.
ఇంక బోల్డ్ దుబ్బుల్లంక, బోల్డ్ లంక ఆగి ఆ తినాలనుకున్న తిని గోదావరి తల్లి ఇంకా గోదావరి ఒడ్డుకెళ్ళి నీళ్ళు తాగి ఇది చేసి ఇలాంటి.
ఆ చేనులో ఆడుకోవడం. మేసినంత మేస్తది. ఉమ్,
ఇంకా మా నాన్నగారు కూడా పేరు దశరథ రామయ్య, లంకల ప్రెసిడెంట్ కూడా చేశారండి ఆయన.
ఉమ్. ఓ
లంకల ప్రెసిడెంట్ కూడా చేశారండి ఆయన.
ఉమ్,
నిజంగా నా జీవితంలో ఫ్రెండ్ ఎవరన్నా ఉన్నారంటే, బయట ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ, మా ఊరు అందరికీ చాలా మందికి తెలుసండి.
ఉమ్.
మా నాన్న నాకు ఫ్రెండ్.
<chuckles> ఫస్ట్ ఫ్రెండ్,
నిజంగా ఇది బెస్ట్ ఫ్రెండ్ అండి.
ఆ,
మంచాలు మంచాలు కూడా ఎరగొట్టేసేవాళ్ళు మేము. మేమిద్దరం బయట ఉంటే మంచం మీద ఇంట్లో వాళ్ళు మా అన్నయ్యలు ఆ, మా అమ్మగారు వీళ్ళందరూ తిట్టేవారు, ఇంకా ఉన్న వాళ్ళకి నిద్రలు ఉండవురా ఏంటి అని.
హ్మ్.
ఆ, ప- ఆ?
అల్లరా? అల్లరా?
అల్లరి ఏముందండి, ఏదో నేను ఆ, మేము ఐదుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కలు, అందరికన్నా లాస్ట్ నేను.
ఓహో! ఈ గారాబం ఎక్కువ ఉంటదిగా అయితే.
కొంచెం ఉండేది. మా అమ్మగారైతే కొంచెం ఆహ్, మామూలుగా ఇది చేసి, మా నాన్నగారైతే చాలా చాలా ఇంకా ఎంతంటే అంత ఇదిగా ఎప్పుడూ ఒక దెబ్బేయటం గాని అలా పెంచుకొచ్చారండి.
<laughs> హ్మ్. హ్మ్.
ఏడుగురు నన్ను. ఒక మాయ మర్మం తెలియని మనిషి.
హ్మ్.
ఎవరన్నా మా లంక పక్క నుంచే దారండి. ఆ ఊర్లోకెళ్ళేది. రేవు దాటి వెళ్తూ ఉంటారనుకో, అందరూ తెలిసున్నవాళ్ళు.
హ్మ్.
ఎప్పుడూ క్యారేజీ ఎక్కువ పెట్టించి ఆ యెళ్ళేవాళ్ళకి పిలిచి పెట్టేవాడండి.
హ్మ్.
నిజంగా ఆ పుణ్యం ఇయాల దేవుడు మాకు ఇలాగ రూపంలో కనపడుతుందనుకుంటున్నా.
తప్పకుండా.
మా తల్లిదండ్రులు చేసిన పుణ్యమండి ఇయాల. మా అమ్మగారు మెయిను.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారికి పని చేస్తాం తప్ప ఆయనకి ఇంక రెండోది తెలీదండి.
హ్మ్.
ఇంతమంది పిల్లలతోటి మనం ఏమి బలపరచాలి, ఏమి ఇది చేయాలన్నది మా అమ్మగారు.
హ్మ్.
ఇయాల ఏదన్నా ఒకవేళ ఇది చేశారు సెందూరంటే మా నాన్నకి చేయటం తప్ప రెండోది తెలీదండి.
హ్మ్.
ఏదన్నా బలపరిచారంటే అది మా అమ్మగారు.
తప్పకుండా. మరి ఇక్కడికొచ్చిన తర్వాత అంటే ఇప్పుడు చ ఎంత ఫేమస్ అయ్యారో మీకు తెలుసు. మీ మీకున్న ఆదరణ.
ఆ!
ఆహ్, ఆ!
నిజంగా నాన్న ఈ ఏంటంటే
అందరిలో.
ఆ ఊరు నుంచి కర్ణాటక వెళ్ళా మ్యారేజ్ అయ్యాక.
ఓకే.
ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడే పుట్టారండి. పెద్ద బాబు, చిన్న బాబు కూడా.
ఓకే.
ఎక్కడ ఆంధ్రాలోనే పుట్టారు.
హ్మ్.
అప్పుడు కర్ణాటక వెళ్ళా. అక్కడ కర్ణాటక వెళ్ళి వ్యవసాయం చేస్తే శుభ్రం లాస్ అయిపోయింది.
కర్ణాటకలోకెళ్ళి వ్యవసాయం చేశారు.
లాస్ అయిపోయింది.
ఎందుకు ఇక్కడ మనకసలు మనది ఇంత మంచి బంగారు తల్లి ఉంది కదా భూమి. పక్కన గోదావరి ఉంది.
బంగారు తల్లి ఉంది. అక్కడ నాకన్నా పెద్దాయన ఆహ్, నాలుగో అతను.
ఆ!
చిన్నప్పుడే మా అమ్మమ్మ, తాతయ్య పెంచుకున్నారాయన్ని.
ఆహాహాహా!
అమ్మమ్మ, తాతయ్య పెంచుకొని ఇక్కడ కొద్దిగా ఉంటే ఎప్పుడూ మేము ఇంతింత ఉన్నప్పుడే అమ్మేసి కర్ణాటక వెళ్ళిపోయారు. అప్పటికే పది, పదిహేను కుటుంబాలు మా వోళ్ళు, మా తాలూకు మాకు కుటుంబాలు అక్కడ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఆళ్ళందరూ ఇది చేస్తే వీళ్ళు కూడా ఎళ్ళారు.
హ్మ్.
ఎళ్దులోకి ఆళ్ళేదో కొన్నారు, ఇది చేశారు, అలా చెందారు. ఆహ్, ఆయన కూడా అక్కడ ఉన్నాడు. ఈ ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి మా పెద్దన్నయ్య ఎళ్ళాడు అక్కడికి.
హ్మ్.
ఆయనే వ్యవసాయం చేశాడు కొన్నాళ్ళు.
హ్మ్.
మా పెద్దన్నయ్య కర్ణాటకలో కూడా. ఆయన ఆ తర్వాత వచ్చేసారు. ఇంగా వచ్చేసి ఇది చేసాక అన్నీ అయిపోయాక నాకు కొంచెం ఆహ్, నాలుగో అన్నయ్య వచ్చాడు. "ఒరేయ్! నేను వచ్చేత్తాను రా" అన్నా. వచ్చేయ్ అంటే వచ్చేయ్ అన్నాడు. వచ్చేయ్ అంటే ఎళ్ళా. ఎళ్తులోకి ఫస్ట్ వ్యవసాయం చేస్తే లాసొచ్చింది. లాసొత్తే ఎలాగరా ఏంట్రా అన్నందులోకి సరే అని జాయిగా పాల వ్యాపారం మొదలెట్టా.
హ్మ్.
ఎంతనంటే ఒక చిన్న క్యాను ఐదు లీటర్ల can start చేశా.
హ్మ్.
ఐదు లీటర్ల can start చేసి సైకిల్ మీద నుంచి అలాగలాగలాగలాగ రాజదూత బండి మీద రెండు వందల యాభై లీటర్ల దాకా వెళ్ళిందండి.
ఓహో!
రెండు వందల యాభై లీటర్లంటే కర్ణాటకలో సౌత్ కర్ణాటక పేపర్ అంటే పెద్ద ఫేమస్.
హ్మ్.
ఆహ్, వాళ్ళు కూడా పేపర్‌లో ఏసారండి.
హ్మ్.
ఒక పొట్టకూటి కోసం రెండు చక్రాల వాహనం మీద ఇంత లోడు పట్టుకెళ్ళి ప్రాణానికి తెగించి ఇలాగా ఇది చేస్తున్నాడని ఆ!
కష్టపడుతున్నా.
కష్టపడుతున్నాడని కూడా రాశారండి. ఆ పేపర్ నేను చానాళ్ళు దాచాను నేను.
హ్మ్. హుహు.
ఆ!
కర్ణాటకలో అక్కడ అక్కడ న్యూస్ పేపర్‌లో.
ఆ! ఆ! ఆ తర్వాత పాల వ్యాపారం చాలా ఆహ్, ఇది చేసి చిన్నగా కొద్దిగా ఫస్టు చిన్న ఇల్లు కొన్నా. ఆ తర్వాత పొలం కొన్నా కొద్దిగా. ఆహ్, పొలం కొని అక్కడే చేతుల్లోకి ఇంక అలాగలాగే వ్యాపారం మానేసా. వ్యాపారం మానేసరికి కుర్రోళ్ళు పెద్ద పెద్దోళ్ళయ్యారు. పెద్దోళ్ళు అవుతులోకి ఇంక రాజమండ్రి వత్తం జరిగింది. అక్కడ ఇల్లు కొనటం జరిగింది.
హ్మ్.
అసలా ఇండస్ట్రీలోకి ఎలా వచ్చానంటే ఇంటికాడ దెబ్బలాడి వచ్చేసా.
ఇంటికాడ దెబ్బలాడి. ఎందుకని? అంటే మీకు ఎప్పుడొచ్చింది ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడొచ్చింది? ఎప్ ఎళ్దాం అని చెప్పని?
ఇంట్రెస్ట్ ఎప్పుడంటే అండి ఒక
హ్మ్. అంటే ఇంతకుముందు డ్రామాలు గాని అట్లాంటివేమైనా ఏసేవారా? నాటకాలు?
డ్రామాల గట్టా అసలు మనకి నటన అన్నది టచ్ లేదు.
ఆ!
ఒకవేళ మనం అయ్యో!
సినిమాలకెళ్ళేవారా మరి చిన్నప్పుడు?
మామూలుగా కాదు నడిచి.
ఆహా!
ఆ!
నడిచి తెగ పగలంతా ఆహ్, లంకలో పనిచేసి, మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కుర్రోళ్ళు. ఆహ్, భోంచేసి ఆహ్, ఎనిమిదింటికి బయలుదేరితే ఆహ్, సెకండ్ షో ఎప్పుడు పదింటికి వేసేవారు.
ఎక్కడ థియేటర్ ఎక్కడది?
థియేటరు అంగరి మాకు ఆహ్, ఒక నాలుగు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు ఉంటది.
ఆ! హ్మ్.
ఓ పామారు.
ఆహా!
అది సేమ్ అంతే దూరం ఉంటది. ఆ పక్కనే అమజూరు.
ఆ!
ఈ థియేటర్‌లకి ఆ సైకిల్ తొక్కటం కూడా అప్పుడు సైకిలు ఉండాలంటే కూడా పె పెద్ద ఇది.
ఆ!
ఆ ఆ టైంలో మా ఊర్లో ఎవడన్నా సైకిల్ కొన్నాడంటే, "ఒరేయ్! ఈడు సైకిల్ కొన్నాడురా, ఈడు కళ్ళు మూసుకొని పిల్లనివ్వచ్చురా" అనేవారు.
<laughs> సైకిల్ ఉంటే.
సైకి ఆ!
సైకిల్ ఉంటే పిల్లనిచ్చేవారా?
అవునాన్న.
ఓరియో!
పెద్దోళ్ళు క్యాజువల్‌గా అరుగు మీద కూర్చుంటారు కదా!
ఆ! ఆ!
ఆడికేంట్రా సైకిల్ కొన్నాడు.
ఆ! మన సైడ్ మరీ ఎక్కువ కూర్చుంటారు.
ఆ!
<laughs>
ఆడికేంట్రా సైకిల్ కొన్నాడు.
ఆ!
కళ్ళు మూసుకొని పిల్లని పె ఇవ్వచ్చురా ఆడికి, పెంచుతాడు రాడు అన్నవాడు.
ఓరి!
ఇయాల బెంచి కారు ఉన్నవాడికి గతి లేదు.
<chuckles> అవును.
నిజం నాన్న. హ్మ్.
ఆ! <clears throat>
ఇదే అప్పుడు వచ్చి ఫస్ట్ వచ్చా ఇండస్ట్రీలోకి. వచ్చి అసలు ఏం తెలీదు. హైదరాబాద్ అంటే తెలీదు. మనది విలేజ్.
హ్మ్. <clears throat>
వద్దులోకి ఒక ఫ్రెండ్ జీడిమెట్లలో ఉన్నాడు నాకు.
హ్మ్.
ఆడు కెమికల్ కంపెనీలో పనిచేసేవాడు.
హ్మ్.
వాడి నంబర్ ఉంది. ఆడికి ఫోన్ చేశా. అయితే సరే నువ్వు రంగభుజంగ థియేటర్ కాడికి రా అంటే అక్కడికెళ్ళా. ఎళ్తలోకి వచ్చాడు. ఆడి డ్యూటీ అయిపోయింది. రిసీవ్ చేసుకున్నాడు. ఆడి పేరు భద్రం.
హ్మ్.
మంచి ఫ్రెండ్. ఒరేయ్! నువ్వు ఇయన్నీ ఎందుకురా? నీ టాకింగ్ పవర్ చాలా బావుంటది. నువ్వు ఎక్కడున్నా నలుగురు నవ్విస్తావు. యా సినిమాకెళ్ళిపోయా నువ్వు సినిమాల్లోకెళ్ళిపోతే యమ్మ అసలు నీకు తిరిగుండదురా అన్నాడు. ఛా ఊరుకో. అని అందులోకి ఊరుకో కాదురా అని అందులో కొంచెం మైండ్ ఎక్కింది.
హ్మ్.
వచ్చా.
అసలు నీకు సపోర్ట్ ఎలా ఉంది?
పెద్దబ్బాయి నాకు సపోర్ట్ అంటే పెద్దోడు.
ఏంటనేది నాకు దాని గురించి. ఆ! ఆ!
పెద్దోడు మన్ ఆ?
పేర్లు? పేర్లు?
ఆహ్, పెద్దబ్బాయి వచ్చి జయరాజు.
ఆహా!
చిన్నోడొచ్చి వరం నాయుడు.
ఆ!
ఆ! చిన్నోడంటే ఆడు ఏం చేయి చేయలేదని కూడా అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆడు చదువు మీద ధ్యాస.
ఆ!
మొన్నే పూర్తయింది. సీఏ చేశాడు.
ఓహోహో!
మొన్న పూర్తయింది.
సూపరు.
ఈయనైతే ఎప్పుడూ అప్పుడే నాకు చేతికి అందొచ్చి ఈడు పది సంవత్సరాలయింది.
హ్మ్.
పెద్దోడు.
హ్మ్.
ఈడి చేతికి అందొచ్చాక నేను ఒక డ్రెస్ అన్నది కొనుక్కోలేదండి.
ఆ!
పెద్దోడు చేతికి అందొచ్చాక నేను బట్టలు కొనుక్కోవటమే మర్చిపోయా.
ఆ!
అసలు కొనుక్కోలేదు కూడా.
షాపింగ్ చేయలే అసల.
అసల నాకు నేనుగా ఏదన్నా ఒకవేళ ఏదన్నా లుంగీ పంచి కావాలంటే అలాంటియి ఏదైనా టవల్ తప్ప ప్యాంటు, షర్టులంటే ఆహ్, మా కోడలు గాని, ఇంకా వాళ్ళిద్దరే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ! కోడలు కూడా చాలా బాగా చూసుకుంటది.
హ్మ్.
నిజంగా నాకు ఆడపిల్లలు లేరు, ఇద్దరు అబ్బాయిలే.
అవును.
ఆడపిల్లలు లేని లోటు తీర్చింది ఆయమ్మ.
ఓహో!
పేరొచ్చి శిరీష.
సూపరు.
చాలా బాగా చూసుకుంటది ఆయమ్మ కూడా.
హ్మ్. హ్మ్.
ఆహ్, పెద్దోడు కూడా, నాన్న నువ్వు ఇన్ని చేస్తున్నావు, అవసరమైతే ఎంతో కొంత డబ్బులు ఇద్దాం, ఎందులో అందులో మంచి క్యారెక్టర్ చూడు అనేవాడు.
హ్మ్. హ్మ్.
ఓ డబ్బులు ఇచ్చేస్తే క్యారెక్టర్ ఇస్తారా? ఇప్పుడు దాకా తెలదు నాకు. ఒరే మనం ఏదన్నా ఒకటి చేసి దాన్ని పండితే ఓహో ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఇస్తే వీడికి ఇవ్వచ్చు అనుకుని డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మైండ్లో మనం ఉంటే ఇస్తారు అని అందులోకి అప్పుడు రెండు మూడు సార్లు అన్నాడు, నాన్న చాలా బాగా చేస్తున్నావు యూట్యూబ్లో, సినిమాల్లోకి ఎప్పుడు వస్తారు?
హ్మ్. హ్మ్.
ఒక పల్లెటూరులో పుట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఇక్కడ నుంచి ఇంకా అక్కడికి వెళ్ళటం ఎంత? ఇప్పుడు ఆల్రెడీ సినిమాల్లో డైలాగ్ వేషాలు చాలా. ఇప్పుడు మీరు ఇందాక మీరు అడిగారు వీరాంజలి విహారయాత్ర, అది కా కాష్ కన్నడ కానిస్టేబుల్ గోవా వెళ్తుంటే మధ్యలో జరిగిన ఒక సంఘటన బట్టి అక్కడ ఏం జరిగింది అన్నది ఆ పోలీస్ స్టేషన్కి వస్తే ఆ సీన్ అది మామూలు మామూలుగా ఉండదండి సీన్ అది.
అవును. హ్మ్. అవును. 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 పోలీస్ స్టేషన్ సీన్ అది. అవును. అవును.
ఏమిట్రా ఏదో భాషలో ఏదేదో వాడుతున్నాం. శ్రీలక్ష్మి గారు మంచి అనుభవం, పెద్ద నటులు, నిజంగా సీనియర్ నటులు.
ఆ! అవును.
నేను ఆమెతోటి ఇది మూడోదండి చేస్తా.
ఆహా!
ఆ అగ్నిపువ్వుల సీరియల్ వన్ ఇయర్ చేశానండి నేను.
ఓహో!
మన ఈ ఎంపీగానేమో మన ఆయన పేరు మంచి ఆర్టిస్ట్ అండి, ఎంపీగా ఆయన, ఆ ఎంపీ గారి ఇంటికాడ గార్డు చే పోలీస్ గార్డు క్యారెక్టర్ నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయాక మళ్ళీ వేరే దాంట్లో ఆశ్రయంలో మన శ్రీలక్ష్మి గారు, ప్రసన్న కుమార్ గారు ఎంపీ అందులో.
హ్మ్.
ప్రసన్న కుమార్,
ఆహా! ప్రసన్న కుమార్ గారు. ఓకే. ఓకే. ఆ! ఆ!
పేరు గుర్తుకొచ్చింది.
ఆ! ఆ! ఆ!
మన ప్రసన్న కుమార్ గారు, ఆయన మంచి ఆర్టిస్టు, ఆయన ఎంపీ.
హ్మ్. అవును. హ్మ్.
మరి రాజు కనకాల గారు ఆహ్, ఆళ్ళ సిస్టరు ఆహ్, ఎంపీ గారు వైఫ్ క్యారెక్టరు.
ఓహో!
ఆహ్, అది చానాళ్ళు చేశాను.
హ్మ్.
ఆ తర్వాత ఈ శ్రీలక్ష్మి గారి కా కాంబినేషను ఆశ్రయంలో క్యారెక్టరు ఆ అమ్మతో కూడా ఇది మూడోదండి.
హ్మ్.
వీరాంజలి విహారయాత్రతోటి మూడోది శ్రీలక్ష్మి గారి కాంబినేషన్.
ఓహ్! సూపర్.
ఆ!
మీ ఫ్
ఎక్కడ కనపడినా పలకరిస్తారు.
అదే. మీ జర్నీలో ఎంటైర్ జర్నీలో మీ ఫ్యామిలీ చాలా సపోర్ట్ ఉందయితే మీకు.
ఆ! ఫ్యామిలీ స సపోర్టు.
హ్మ్.
చిన్నోడు సపోర్ట్ చేయటానికి ఆడి చదువు మీద ధ్యాస. ఆడు చదివేది సీఏ.
అదే. అదే.
ఆడు ఏ సపోర్ట్ చేయలేదని మనం అనుకోవడం కూడా ఇది.
లేదు.
ఏంటంటే ఇంక ఆడికి ఇది ఈ పెద్దోడు అలా కాదు. అన్నీ చూసుకునేవాడు.
హ్మ్. సూపరు.
ఆ! ఏదున్నా ఆడి చెయ్యందొచ్చాక నాకు ఒకవేళ ఈ ఇంట్లోనే కాదు, ఓహ్, బయట నేనొచ్చాక అంటే ఇండస్ట్రీలోకొచ్చాక చాలామంది ఇక్కడ ఒకటి మాట్లాడుకోవాలి సాంబాబు.
హ్మ్.
నేను చాలా ఇబ్బంది పడిపోను. అయ్య బాబోయ్! చాలా ఇది పడిపోను. ఆ కళమ్మ తల్లి దయ వల్ల నేను ఇండస్ట్రీలోకొచ్చాక నేను చేసుకొని నా ఖర్చులు పోగా ఎంతో కొంత ఇంటికి అట్టుకెళ్ళాను తప్ప, ఇంటికానించి డబ్బులేసుకుంటాం అన్నది అసలు ఎప్పుడు జరగలేదు.
హ్మ్. సూపరసల. అలాగే ఉండాలి.
హ్మ్. ఒరేయ్ నేనొచ్చాను. నా దగ్గర డబ్బులయిపోయినాయి. డబ్బులేయండి అన్నది ఎప్పుడు లేదు.
హ్మ్. హ్మ్.
హ్మ్. కళ్ళమ్మ తల్లి ఆ ఆశీర్వాదం అయితే ఆ అమ్మదైతే నాకుందండి. ఎప్పుడు కూడా.
ఖచ్చితంగా.
అలాగే మా తల్లిదండ్రుల ఆశీర్వాదం. అలాగే ఇంకా వాళ్ళు చేసిన పుణ్యమే మమ్మల్ని ఇలా కనపడింది అనుకుంటున్నాను.
అవును.
ను- నువ్వు నేను ఒకటి కలిపి చేసాం, గుర్తుందా నీకు?
గుర్తుంది.
హ్మ్?
ఉంది. గుర్తుంది.
ఆ! ఎప్పుడు ఎన్నాళ్ళు?
అ అది ఎప్పుడు అవును.
కరోనా ముందు.
కరోనా ముందది.
హ్మ్.
అవును.
అది లొకేషన్ కూడా ఎక్కడంటే మణికొండ వైఎస్ఆర్ కాలనీ.
ఆ!
మణికొండలో వైఎస్ఆర్ కాలనీ పక్కన చెరువు కూడా ఉంటది.
మణికొండ. అవును. మణికొండలోనే. అవును.
వైఎస్ఆర్ కాలనీ అని లోపలికుంది.
అవునవును.
ఆ! అందులో కలిపి చేసామన్నమాట.
అవును.
అది ఏదండి గుర్తులేదు కానీ ఇప్పుడు గుర్తొచ్చింది.
అవునవును.
మనిద్దరం కూడా ఈ వర్క్ కలిపి చేసాం.
అవును.
మీరు అప్పటికి ఆర్టిస్ట్‌గా ట్రై చేస్తూ చెందుతున్నారు.
అవును.
ఇప్పుడు చేస్తానే ఉన్నారనుకోండి.
అవును.
ఇప్పుడు మీరు ఆహ్, ఇప్పుడు ఈ చేస్తున్నది మంచి క్యారెక్టర్ అనేది?
ఆ! ఇప్పుడు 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 ప్రెజెంట్ అయితే చేస్తున్నా బాబాయ్.
హ్మ్.
సినిమాలు చేస్తున్నాను.
హ్మ్.
రెండు సినిమాలైతే క క్యారెక్టర్ చేస్తున్నాను. తర్వాత సీరియల్స్‌లో కూడా వాటిలో కూడా చేస్తున్నా ఇప్పుడు.
హ్మ్. మరి
అప్పటికి ఇప్పటికి తేడా అదే అన్నమాట. ఈ గడ్డం దానికి సినిమా గురించి అందుకనే.
ఆ!
<chuckles>
ఈ గడ్డంతోటే మా దాంట్లో కూడా ఒక క్యారెక్టర్ చేద్దుగాని. ఆ!
<laughs> తప్పకుండా.
వెబ్ సీరీస్‌లో. <chuckles> ఇ- ఇదే గెటప్ నీకు నేనే ఫాదరు మళ్ళీ.
ఈ గడ్డంతోనే కావాలా? ఆ! ఓహో! సూపరసల.
అప్పుడు ఏదో కలిపి చేసాం.
అవును.
మన ఇద్దరు కాంబినేషన్ లేదు.
అవునవును.
హ్మ్.
అప్పుడు ఒక సెట్‌లో ఉన్నాం మనం అంతా.
ఆ!
అవును.
కలిపి చేసాం. అప్పటికి తెలుసు. ఇప్పుడు అలా కాదు.
ఆ! ఆ!
నీకు ఫాదరు.
ఓహో!
అలాగే మరి
మామూలుగా ఉండదండి.
పశ్చిమ గోదావరి, ఈస్ట్ గోదావరి.
ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి, ఈ ఆ కాంబినేషన్ ఎలా ఉంటదంటే అది మూడు ఎపిసోడ్లు ఎన్నో అనుకుంటున్నా.
ఓహో, ఖచ్చితంగా
మంచి స్టోరీ. దానికి రైటర్ కూడా నేనే, కథ నాదే.
ఇంకే మరి భాష ప్రాస
ఎందుకంటే నేను నేను పొద్దున్న చూడగానే అనుకున్నా, ఓహో ఆ క్యారెక్టర్కి ఈయన అయితే సరిపోతాడే అనుకున్నా. పొద్దున్న మీ కారు వచ్చి ఆగింది, ఈ మనోడు సరిపోతాడు ఆ క్యారెక్టర్ అని అనుకున్నా. ఆ మూడు ఎపిసోడ్లు చేయండి, పిలుస్తాను నేను, ముందే డేట్లు చెప్తా.
అయ్యి బాబోయ్,
ఓకే,
మీరు మీతో ఇలా మాట్లాడుతుంటే చాలా సరదాగా ఉంది బాబాయ్.
దానివల్ల మంచి పేరు వస్తుంది మీకు.
ఖచ్చితంగా.
ఇంకో రైట్స్ కూడా ఇస్తా. అది నువ్వు ఉన్నది, నువ్వు ఎంతవరకు అయితే ఉన్నదో అంతవరకు కూడా అసలు ఆ క్యారెక్టర్ నువ్వు ఇప్పుడు చేసి ఉండవు. నువ్వు అటు ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ నువ్వు చేసి ఉండవు. అది నువ్వు చాలా చేసి ఉండొచ్చు. అంత కఠినంగా ఉంటుంది. యాక్టింగ్ కూడా అలా ఉంటుందండి ఆ క్యారెక్టర్. మూడు ఎపిసోడ్లు ఇంకా మూడు ఎపిసోడ్లకి నీ మదరు, మీ ఫాదరు, నువ్వు, అవతల ఇంకో ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో అమ్మాయి హీరోయిన్, అంతే, రెండు ఫ్యామిలీలే, పక్క పల్లెటూరు.
తప్పకుండా బాబు. ఓకే, తప్పకుండా బాబు.
నిజంగా మీరు ఇలా చేసి చెంది నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు. ఓకేనా?
కానీ మీరున్నప్పుడు ఇది ఎలా అయితే చెప్తున్నారు, యూట్యూబ్కి నిజంగా ఫాదర్ క్యారెక్టర్కి మీరే యూట్యూబ్ ఫాదర్. కానీ మంచి గుర్తింపు, మంచి పేరు వచ్చింది. మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను మీరు నాకు దాదాపు రెండు వేల పదిహేను నుంచి తెలుసు నాకు.
అవును, అవును, మాట్లాడుకునే వాళ్ళు, ఎక్కడైనా ఇది చేసేవాళ్ళు
రెండు వేల పదిహేను నుంచి అప్పటి నుంచి తెలుసు. అలా పరిచయం మీద నాకు చాలా ఇది అనమాట. ఈ రోజు మిమ్మల్ని ఈ సిరీస్లో వీటిలో అన్నిట్లో చూస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఖచ్చితంగా మీతో మా చేయించాలని చెప్పని అనుకున్నా. ఖచ్చితంగా మాకు ఆ అవకాశం కుదిరింది. చాలా thank you బాబాయ్, మీరు వచ్చి మా ఛానల్కి వచ్చి మీరు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా అంటే చాలా ధన్యవాదాలు. చాలా thank you so much.
యూట్యూబ్లో డైరెక్షన్ చేసే వాళ్ళకి నువ్వు అప్పుడు ఎక్కడ కాకుండా బాబాయ్ బాబాయ్ అని మనస్ఫూర్తిగా నిజంగా ఎక్కడ కా ఎప్పుడు ఫోన్ చేసినా బాబాయ్ గారు మాకు ఒక్క చూడండి ఆ ఛానల్లోను అని పాపం నాలుగైదు సార్లు ఫోన్ చేశారు. మీరు ఫోన్ చేస్తే నేను అప్పుడు అప్పుడు బిజీగానే ఉన్నా.
అవును.
ఓ రోజు అయితే షూట్ లేదు, మూడు ఎపిసోడ్ డబ్బింగ్ ఉంది.
అవును.
ఎల్దులో ఒక అమ్మాయి చెప్తుంది హీరోయిన్, బాబాయ్ గారు నాకు అర్జెంట్గా వెళ్ళాలి బాబాయ్ గారు అన్న. సర్లే అమ్మ కూర్చుంటా, నీకు పనే ఉంది, మీరు కానివ్వండి అని ఇది చేసి, ఎందుకంటే తెలిసిన వాళ్ళు పిల్లలు, మనం పెద్దోళ్ళు, ఏదో అడిగారంటే ఇంకా మరి వాళ్ళకి వాళ్ళ మాట కాదన్నామంటే పిల్లలు ఇంక సరే అమ్మ మీరు చెప్పుకోండి అని ఇది చేసాక ఆ అమ్మది అయిపోయాక అప్పుడు చెప్పి సాయంత్రం అయిపోయింది అయాల. అయాల ఇవ్వటం అవ్వలేదు. ఇంక ఇవాళ దొరికిన టైము సాంబాబు.
తప్పకుండా బాబాయ్.
నిజంగా
ఇంకా మీకు మంచి మంచి క్యారెక్టర్లు ఇంకా రావాలని చెప్పుకుని కూడా మేము కోరుకుంటున్నాం.
అలాగే మీ ఛానల్కి, మీ ఛానల్ యజమానులకి, మీ స్టాఫ్కి, ముఖ్యంగా సాంబాబు ఛానల్ తెలిసింది నీకు, నాకు ధన్యవాదాలు.
Thank you so much. Thank you thank you so much బాబాయ్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.